సీఎం జగన్ కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన EC, తీవ్ర టెన్షన్లో ప్రభుత్వం, పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు ఇవాళ విడుదల చేయాలి, ఎట్టి పరిస్థితుల్లోని వాళ్ళు విడుదల చేయాలని కోర్టుకు వెళ్లిన ప్రభుత్వానికి EC ఊహించని షాక్ ఇచ్చింది. కోర్టు నుంచి కూడా అనుకూలంగా తీర్పు వచ్చినప్పటికీ కూడా ఏపీ సర్కార్కి EC shock ఇచ్చింది. ఏపీ సర్కార్కి EC ప్రశ్నలు సంధించింది. 14,000 కోట్ల రూపాయలు మీకు ఎక్కడివి, పైగా ఇవాళ ఎందుకు? వివరాలు చూస్తే ఏపీలో సంక్షేమ పథకాల లబ్ధిదారులకు నగదు బదిలీపై ట్విస్టులు కొనసాగుతున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే పథకాల మొత్తాలు బదిలీకి బటన్లు నొక్కేసి ఇప్పుడు ఎన్నికల పోలింగ్కి 2 రోజుల ముందు 14,000 కోట్లను లబ్ధిదారుల ఖాతాలోకి పంపేందుకు ప్రయత్నిస్తున్న ప్రభుత్వానికి EC ఎక్కడికెక్కడ బ్రేకులు వేస్తుంది. ఇప్పటికే ఎన్నికల తర్వాత నగదు బదిలీ చేసుకోవాలని EC అయితే, ఎన్నికల కమిషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వానికి తేల్చి చెప్పేసింది. దీనిపై లబ్ధిదారులు హైకోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు అయితే కనుక ఇవాళ ఒక్కరోజు మాత్రమే నగదు బదిలీకి రాష్ట్ర ప్రభుత్వానికి అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. దీనిపై EC ఇవాళ హైకోర్టులో అప్పీల్ చేసింది. అలాగే కేంద్ర ఎన్నికల సంఘం నుంచి కూడా సలహా కోరింది. నగదు బదిలీకి మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి అనుమతి అయితే ఇవ్వలేదు. దీంతో ఇప్పటికీ కూడా లబ్ధిదారులకు నగదు బదిలీపై ఉత్కంఠ కొనసాగుతోంది. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి EC మరొక లేఖ రాసింది. అందులో చాలా ప్రశ్నలు అయితే సంధించింది. నగదు బదిలీ పథకాల డబ్బుల విడుదల ఎన్నికల నోటిఫికేషన్ ముందే బటన్ నొక్కినప్పుడు ఇప్పటి వరకు ఆ డబ్బులు లబ్ధిదారుల ఖాతాలోకి బదిలీ చేయకుండా ఎందుకు వేచి చూశారని ప్రశ్నిస్తూ, అంటే ఎప్పుడో బటన్ నొక్కిన మార్చి నెల కొన్ని పథకాలకి, జనవరి నెలలో కొన్ని పథకాలకి, ఇలా చాలా పథకాలకి అయితే కనుక బటన్లు నొక్కినప్పటికీ ఎన్నికలు వచ్చే వరకు కూడా ఎందుకు వెంటనే డబ్బులు వేయకుండా ఇప్పటి వరకు ఎందుకు వేచి చూశారని ప్రశ్నిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ మరో లేఖ రాసింది. పైగా ఈ రోజే డబ్బులు ఇవ్వకపోతే ఏమవుతుందని ఇందులో ప్రశ్నించింది. పథకాల నిధుల చెల్లింపునకు ఒక్కరోజే ఇన్ని నిధులు ఎలా వచ్చాయని నిలదీసింది. అంటే చాలామంది లబ్ధిదారులకి ఈ ఇంచుమించుగా వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, అదేవిధంగా విద్యా దీవెన, వసతి దీవెన, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఇలా 5 నుంచి 6 పథకాలు పైగా డబ్బులు అయితే విడుదల చేయాలి. సో ఇన్ని పథకాల డబ్బులకి ఒక్కరోజే ఇన్ని డబ్బులు ఎలా వచ్చాయి? జనవరి 24 నుంచి మార్చి 24 వరకు కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఎన్నికల కమిషన్ ముందు ఉంచాలని లేఖలో ఆదేశించింది. పోలింగ్ తేదీకి ముందు రోజు 14,000 కోట్లు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారో వివరించాలని కూడా EC అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. ఇప్పటి వరకు ఎందుకు నగదు బదిలీ చేయలేకపోయారు అంటే జనవరి 24 నుంచి కొన్ని పథకాలు, మార్చిలో కొన్ని పథకాలు విడుదల చేసినప్పటికీ ఇప్పటి వరకు ఇన్ని రోజుల పాటు ఎందుకు డబ్బులు బదిలీ చేయలేకపోయారని, అసలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై వివరణ ఇవ్వాలని సూచించింది. ఈ 5 ఏళ్లలో బటన్ నొక్కిన సమయానికి నిధుల బదిలీ మధ్య వ్యవధిని కూడా, అంటే గతంలో ఎప్పుడు బటన్ నొక్కారు, ఎన్నాళ్ళలో డబ్బులు వేశారని కూడా ఆ వ్యవధిని కూడా అడిగింది. ఈ నేపథ్యంలో బటన్ నొక్కి చాలా రోజులైంది, మరి ఇవాళే నిధులు ఎందుకు జమ చేయాలి, ఒకవేళ జమ చేయకపోతే ఏమవుతుందని కూడా EC ప్రశ్నించింది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం మరి ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాల్సి ఉంది. మరి 2 రోజులు మాత్రమే ఎన్నికలకు కూడా సమయం అయితే ఉంది.